ముందుగా మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇంకొకసారి మాకు పై నమ్మకం ఉంచి మరొకసారి నాకు అవకాశం కల్పిస్తున్నందుకు వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మరి దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని వైఎస్ఆర్సీపీ జెండాని ఈరోజు నంద్యాలలో ఎగురవేస్తామని చెప్పేసి కూడా, దాన్ని జగనన్నకి కానుక ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి మీరు ఈరోజు ఆ ప్రకటనలు చూశారు. గతంలో కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గం, అలాగే ఒక బీసీ సామాజిక వర్గ వ్యక్తులతోటి చెప్పించడమే కాకుండా, ఈరోజు నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పడమే కాకుండా 200 పదవులు, అంటే మన ఎమ్మెల్యే అండ్ ఎంపీ కలిపి దాదాపు 200 టికెట్లలో 100 టికెట్లు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గానికి ఇవ్వడం అనేది ఇది చరిత్రలో మొట్టమొదటిసారి, ఇది ఒక రికార్డు. దీనికి కూడా మేము ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే కేవలం రాజకీయ పార్టీలు అంటే కేవలం ఎలక్షన్లప్పుడు మాటలు చెప్పడము, మళ్ళీ మర్చిపోవడం లాంటి పరిస్థితుల నుంచి ఈరోజు మాట చెప్తే మాట తప్పము, మడమ తిప్పము అని చెప్పడమే కాకుండా ఇది ఆచరణలో పెట్టడం అనేది చాలా కష్టమైన పని. ఆచరణలో పెట్టి చేసి చూపించినటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు మహిళల్లో కూడా, మహిళా టికెట్లలో కూడా శాతాన్ని పెంచడం చూస్తూ ఉన్నాము. మరి మైనార్టీలు కూడా గతంలో 5 టికెట్లు ఇస్తే ఈసారి 7 టికెట్లు ఇవ్వడం చూస్తూ ఉన్నాము. సో ప్రతి దాంట్లో కూడా ప్రాధాన్యత పెంచి ఓన్లీ ఓట్ బ్యాంక్ లాగా కాదు, వాళ్ళకి నిజంగా బాధ్యత కల్పించాలి, రాజ్యాంగ పదవులు కల్పించాలి అన్న ఒక ఉద్దేశంతో మంచి డెసిషన్ తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు. మరి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ మరొకసారి మా కుటుంబంపై నమ్మకం ఉంచి మాకు నంద్యాల టికెట్, అలాగే చిన్నాన్నకి శ్రీశైలం టికెట్ కూడా ప్రకటించినారు. సో వారికి మా కుటుంబం తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.